రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ ఈఏపీ సెట్ ఫలితాలలో స్మార్ట్ నీట్ అకాడమీ విద్యార్థులు స్టేట్ రెండు వందల తొంభై తొమ్మిదవ ర్యాంకు నవీన్ లక్ష్మి సాధించిందని స్మార్ట్ నీట్ అకాడమీ CEO Sai Krishna తెలిపారు. ఈ సందర్భంగా స్మార్ట్ నీట్ అకాడమీలో మాట్లాడుతూ, ఆరుగురు విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని, అంతేకాక విద్యార్థులందరికీ వెటర్నరీ సీట్లు రావచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఫలితాలు సాధించడంలో కృషి చేసిన అధ్యాపక బృందానికి, వైవిఎస్ఆర్ డీన్ అకాడమీకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
నిన్న ప్రకటించిన A P E A P CET two thousand twenty five ఫలితాల్లో మా విద్యార్థినులు నవీన లక్ష్మి స్టేట్ రెండు వందల తొంభై ర్యాంక్ సాధించి డిస్ట్రిక్ట్లోనే ప్రథమంగా నిలిచింది. అదేవిధంగా ఈ వెన్నెల పదమూడు వందల ర్యాంకు, జెనీలియా పద్దెనిమిది యాభై ర్యాంకు, are శ్వేత రెండు వేల ర్యాంకు, గాయత్రి రెండు వేల రెండు వందల ర్యాంకు మరియు నేహ మూడు వేల ర్యాంకు సా సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థినులకు, వారి తల్లిదండ్రులకు మరియు ఈ ఫలితాలు సాధించడంలో కృషి చేసిన అధ్యాపక బృందానికి, ముఖ్యంగా వైవి సార్కు ప్రత్యేక అభినందనలు. ఈ విద్యార్థినులకు ఈ సంవత్సరం నీట్ మెడికల్ సీట్తో పాటు ఇప్పుడు ఈ ఫలితాల ద్వారా వెటర్నరీ సీట్లు కూడా రావచ్చునని నేను భావిస్తున్నాను. Thank you very much.